హలో అండి, hi, welcome back my channel Vijay Siri Terrace Garden Home. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇవాళ మా టెర్రస్పై ఉండే జామకాయ మొక్కనైతే చూపిస్తున్నాను. అసలు ఎంత ఆనందాన్ని కలిగిస్తుందంటే ఈ మొక్క వచ్చేసి, చూస్తున్నారు కదా ఎంత పెద్ద సైజో. ఈ చిన్న మొక్కకే చాలా జామకాయలు అయితే వస్తున్నాయండి. వీటిల్లో ఈరోజు ఒక నాలుగు జామకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. రాగానే ఒక జామకాయ కింద పడిపోయిందనమాట. ఇంకా దాన్ని కూడా తీసుకొని మిగతా మూడు కాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఒక టూ డేస్కి ఒకసారి ఒకటి రెండు అలా హార్వెస్ట్ చేస్తూ ఉన్నానండి. షార్ట్ వీడియోలో కూడా చూపించాను ఇంతకుముందు. ఇవాళనే ఎక్కువ మొత్తం మీద నాలుగు కాయలు అయితే తీసుకున్నాను. కొంచెం దోరగా ఉన్నాయి, ఇంకా ఇవాళ హార్వెస్ట్ చేసుకుందామని వచ్చాను. ఆల్రెడీ ఒక కాయ పడిపోయింది కిందికి, చూస్తున్నారు కదా. అలా ఘాటు పెడితే మెత్తగా ఉందనమాట, అంటే అది రెడీ అయిందని అర్థం. ఇంకా మరీ కాయలుగా ఉండేటివి కూడా బాగున్నాయండి టేస్ట్ అవి కూడా. కాకపోతే మా వాళ్ళకి కొంచెం దోరగా ఉండేటివి ఇష్టము, మరీ కాయగా ఉండేటివి నాకు ఇష్టం అనమాట. నాకు నచ్చినప్పుడల్లా ఒక జామకాయ హార్వెస్ట్ చేసుకొని తింటూ ఉంటాను. ఇంక ఇవన్నీ ఇంకొక టూ డేస్ ఫోర్ డేస్ అలా పట్టుకుంటాయండి దోరగా అవ్వడానికి. అలాగే కొంచెం పండుగ అయినవి కూడా అప్పుడప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. చెట్టు మీదే బాగా మాగిపోయిన తర్వాత కూడా తీస్తూ ఉన్నాను. ఇలా ఈ మొక్క వచ్చేసి ఈ చిన్న మొక్కనే దాదాపు ఇప్పటికే ఒక ఇరవై జామకాయల వరకు హార్వెస్ట్ చేసుకున్నానండి ఒక త్రీ మంత్స్లోన. అలా రెండు మూడు ఒకటి అలా హార్వెస్ట్ చేసుకుంటూ వచ్చాను. ఇవాళ నాలుగైతే తీస్తూ ఉన్నాను. ఎంత పెద్ద సైజు చూస్తున్నారు కదండి. అసలు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ మొక్కను చూస్తే. ఎంత ఆనందాన్ని ఇస్తుందో, అలాగే ఎంతో రుచికరమైన పళ్ళను కూడా ఇస్తుంది. చిన్న మొక్క చూస్తున్నారు కదా, సైజు కూడా ఎంత ఉందో. మనం దాన్ని చూసుకునే కేరింగ్ వల్లనో లేదంటే ఆ మొక్క గ్రోత్ అలా ఉందో కానీ చాలా బాగా వస్తున్నాయండి. చూస్తున్నారు కదా, ఇది పట్టుకోగానే చేతిలోకి వచ్చేసింది, అంటే బాగా పండుగ అయ్యిందనమాట. తొట్టముక్క జస్ట్ ఇలా పండు తీద్దామనేలోగానే నా చేతిలోకి వచ్చేసింది. ఇది ఎంత సైజులో ఉందో చూడండి, ఒక పావు కిలోకి ఎక్కువగా ఉంటుంది ఒక జామకాయ వచ్చేసి. ఇందాక బాగా పండుగ మాగిన జామకాయ అయితే దగ్గర దగ్గర హాఫ్ కిలో ఉందండి. దాని వెయిట్ చూస్తే అంత ఉందనమాట. గుత్తులు గుత్తులుగా వచ్చాయి మొన్నటి వరకు మొక్కకి. కొన్ని హార్వెస్ట్ చేస్తూ వస్తున్నాను కదా, కొన్ని ఉన్నాయి ఇంకా. ఇవి ఒక త్రీ డేస్ కల్లా మళ్ళీ మనకు హార్వెస్టింగ్కి వస్తాయండి. అసలు మొక్క సైజుని చూశారు కదా ఎంత చిన్నగా ఉందో. అసలు అంత పెద్ద సైజు కాయలు వస్తుంటే అసలు ఆనందం మాటల్లో చెప్పలేనమాట. వ్లాగ్ తీసి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంతకుముందు ఒకటి రెండు అలా హార్వెస్ట్ చేస్తున్నప్పుడల్లా షార్ట్ వీడియో పెట్టేదాన్ని. ఇవాళ వ్లాగ్ చేశాను చిన్నగా. మరి జామకాయ మొక్క ఎలా ఉంది ఏంటనేది నా కామెంట్లో తెలపండి. ఇది వచ్చేసి వీటికి నేను ఎక్కువగా టీ పౌడరు, పశువుల ఎరువు అలా ఒక టెన్ డేస్కి ఒకసారి ఇస్తూనే ఉంటానండి. ఆ కంటైనర్ సైజుని బట్టి ఒక ఫోర్ గుప్పెళ్ళు అలా ఇస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఎక్సిల్స్ వేస్తూ ఉంటాను, బనానా పీల్స్ వేస్తూ ఉంటాను. వెడల్పుగా ఉంది కాబట్టి కంటైనరు నేను వేసి అలా కొంచెం మట్టి కప్పేస్తూ ఉంటాను. అదే ఎరువుగా మారుతుంది. దాని తర్వాత మొక్కకు కూడా మంచి గ్రోత్ ఉందండి. చాలా బాగా హెల్ప్ చేస్తుంది ఇలాంటివి వేయడం వల్ల కూడా. మనం కిచెన్ వేస్టేజ్ ఇలా ఎరువులు చేసుకుంటూ ఉంటాం కదా, ఏదో ఒక ఎరువు పదహైదు రోజులకు ఒకసారి లేదా టెన్ డేస్కి ఒకసారి ఇస్తే చాలా బాగుంటున్నాయండి మొక్కలైతే. పచ్చిమిరపకాయలు చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇదండి వాళ్ళ వీడియో, ఒక చిన్న వ్లాగు. జామకాయలు హార్వెస్ట్ చేసుకుంటూ మీతో షేర్ చేసుకోవాలనిపించింది, సింపుల్గా తీసాను అనమాట. ఇది పత్తి మందారం అండి, రీసెంట్గా తెచ్చిపెట్టాను. ఐదు మొగ్గలు అయితే వచ్చాయి. ఫ్లవర్స్ వచ్చాక చూడాలి ఎలా ఉంటాయో ఏంటో. ఇదండి వాళ్ళ వీడియో. రేపటి వీడియోలో మీ ముందుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.